కాపాడుతాం. అంబేద్కర్ ఆశయాలను కాపాడుతాం. అంబేద్కర్ ఆశయాలను కాపాడుతాం. అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తాం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి భారత రాజ్యాంగం పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగ పరిషత్తులో ప్ర- అందరి చేత ఆమోదించబడినటువంటి రోజు. ఈరోజు రా- రాజ్యాంగాన్ని ఆమోదించి ఈ దేశంలో పౌరులందరి పౌరులందరికీ కూడా న్యాయపరమైన న్యాయంగా, ఆర్థికంగా, సామాజికంగా అన్ని రంగాల్లో కూడా సమానమైన అవకాశాలు కల్పించాలని రూపొందించి ఈ భారత రాజ్యాంగాన్ని ఈరోజు రాజ్యాంగ పరిషత్తులో ఆమో ఆమోదించినటువంటి రోజు. ఆ, ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈ రాజ్యాంగం ప్రకారమే అన్ని అమలు చేస్తూ ఈ దేశ ప్రజల అభ్యున్నతికి తోడ్పడుతున్నాయి. కాబట్టి భారతదేశ రాజ్యాంగం ఈ ఈ దేశంలో అమలవుతుందంటే దానిలో అనేకమైనటువంటి ఈ దేశ పౌ- స- ఈ దేశ ప్ర- ప్రజల భవిష్యత్తుకు సంబంధించినటువంటి అంశాలు కూడుకున్నటువంటి విషయాలు. అదేవిధంగా ఆ రోజు అంబేద్కర్ గారు ఏదైతే చెప్పారో, నేను భవి- ఈ భవిష్యత్తులో భౌతికంగా నేను లేకపోవచ్చు, కానీ ఈ రాజ్యాంగం రూపంలో ఈ భారతదేశానికి నేను ఆ, ఈ రాజ్యాంగం రూపంలో నేను బ్రతికే ఉంటానని చెప్పి ఆ రోజు రాజ్యాంగ అంబేద్కర్ గారు కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈ రాజ్యాంగం బ్రతికున్న ఈ రాజ్యాంగం అమలు జరుగుతూ బతికున్న ఉన్నన్నాళ్ళు అంబేద్కర్ గారు సజీవంగా బతికున్నట్లే అని లెక్క తెలియజేస్తూ, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, జై భీమ్.
మనకు చాలా పండుగ రోజు. ప్రపంచంలోనే అతి పెద్ద ప్రజాస్వామ్య దేశము మన భారతదేశము. ఈ భారతదేశాన్ని పరిరక్షించాలంటే రాజ్యాంగ ముఖ్య పీఠికగా పేర్కొనవచ్చును. ఈ రాజ్యాంగాన్ని రాజ్యాంగ పరిషత్ బాబు రాజేంద్ర ప్రసాద్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగినది. వారు ఇరవై రెండు సంఘాలను ఎంపిక చేసి దానిలో డ్రాఫ్టింగ్ కమిటీ సంఘాన్ని ఎంపిక చేసి దాంట్లో భాగంగా అంబేద్కర్ను రాజ్యాంగ రచనా కమిటీ అధ్యక్షునిగా ఎన్నుకొని ఈ రాజ్యాంగాన్ని రచించమని ఆయనకు బాధ్యత అప్పచెప్పడం జరిగింది. ఈ బాధ్యతలో భాగంగా ఆయన దేశాన్ని యొక్క వెన్నెముకలా ఉన్నటువంటి ఈ రాజ్యాంగాన్ని రచించి సుమారుగా రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు రచించి ఈ రోజు ఆమోదం తెలపడం అనేది. కాబట్టి ఈ రాజ్యాంగానికి తోడ్పడిన అంబేద్కర్ మరియు రచనా కమిటీలో ఉన్నటువంటి ఏడు మంది సభ్యులు వాళ్ళందరినీ మనం మననం చేసుకొని జీవితంలో మర్చిపోకుండా ఈ ప్రజాస్వామ్య దేశానికి రాజ్యాంగం వెన్నెముక లాంటిదని దాన్ని రచించిన వ్యక్తులను కానీ ఈరోజు మనం మననం చేసుకొని దేశానికి ఎంతో ఐకమత్యంగా ఉండడానికి దేశ రక్షణకు ఉపయోగపడుతుంది. కాబట్టి దీనిని ఈ కేంద్ర ప్రభుత్వం కూడా సుమారుగా
భారతరత్న కీర్తిశేషులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ రోజు మన భారతదేశానికి రాజ్యాంగ రచన చేసి ఈరోజు ఆమోదింపజేసినటువంటి రోజు, ఈరోజు డెబ్బై ఐదవ భారత రాజ్యాంగ పీఠికను అమలు చేసినటువంటి రోజు. కాబట్టి ఈ సందర్భంగా మనం ఒకసారి భారత రాజ్యాంగం గురించి ఒకసారి అందరూ సామూహికంగా పలుకుదాం. భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకికవాద ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగం నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక ఆర్థిక రాజకీయ న్యాయాన్ని ఆలోచన భావ ప్రకటన విశ్వాసం నమ్మకం ఆరాధనల్లో స్వాతంత్రాన్ని హోదాల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చడానికి మరియు వారందరిలో వ్యక్తి గౌరవాన్ని జాతీయ ఐక్యతను మరియు సమగ్రతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగ పరిషత్తులో ఎంపిక చేసుకొని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు సమర్పించుకుంటున్నాం. మాకు మేము సమర్పించుకుంటున్నాం. ఈ ఈ సందర్భంగా భారత రాజ్యాంగాన్ని గౌరవనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఈ భారతదేశ స్వాతంత్రాన్ని కాపాడుతామని మేమందరము ప్రతిజ్ఞ చేస్తున్నాం.
రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, జై భీమ్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈరోజు భారతరత్న కీర్తిశేషులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ రోజు మన భారతదేశానికి రాజ్యాంగ రచన చేసి ఈరోజు ఆమోదింపజేసినటువంటి రోజు. ఈరోజు డెబ్బై ఐదవ భారత రాజ్యాంగ పీఠికను అమలు చేసినటువంటి రోజు. కాబట్టి ఈ సందర్భంగా మనం ఒకసారి భారత రాజ్యాంగం గురించి ఒకసారి అందరూ సామూహిక భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకికవాద ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగం నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక ఆర్థిక రాజకీయ న్యాయాన్ని ఆలోచన భావ ప్రకటన విశ్వాసం నమ్మకం ఆరాధనల్లో స్వాతంత్రాన్ని హోదాల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చడానికి మరియు వారందరిలో వ్యక్తి గౌరవాన్ని జాతీయ ఐక్యతను మరియు సమగ్రతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగ పరిషత్తులో ఎంపిక చేసుకొని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు సమర్పించుకుంటున్నాం.
భారతదేశాన్ని
మాకు మేము సమర్పించుకుంటున్నాం. ఈ ఈ సందర్భంగా భారత రాజ్యాంగాన్ని గౌరవనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఈ భారతదేశ స్వాతంత్రాన్ని కాపాడుతామని మేమందరము ప్రతిజ్ఞ చేస్తున్నాం.
భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై భీమ్, జై తెలుగుదేశం.
జై భీమ్.
ఇంకోసారి చెప్పండి.
జై తెలుగుదేశం.
నువ్వు కూడా.